Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజైతే పెద్దల పండుగ చేసుకుంటున్నామండి. అంటే దసరాకి ముందు అమావాస్య వస్తుంది కదా, అమావాస్యకి ముందు చేసుకుంటాము మేము. మా సైడ్ అయితే అమావాస్య ముందే చేసేసుకుంటాం అనమాట. అమావాస్యకి మోటోళ్ళని వాళ్ళు చేసుకుంటారు. ఆదివారం కానీ గురువారం కానీ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఆదివారము బాబు ఇంట్లోనే ఉంటాడు, అందరం కలిసి చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఈరోజే నేను చేస్తున్నా అండి. ఇంకా ఇంకా ఉదయాన్నే ఈరోజు సండే కదా, ముందు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి అన్నీ తీసుకొని వచ్చి ఏమేమి కావాలో అన్నీ తీసుకొని వచ్చి స్నానం చేసుకొని మొదలు పెట్టుకున్నాము పది పదిన్నర నుంచి. ఇంకా మా పాప నేను ఇద్దరం కలిసి చేసామండి. అయినా కూడా మధ్యాహ్నము రెండు రెండున్నర అయిపోయింది అంతా అయ్యేసరికి. ఇంకా తినేసరికి మూడు అట్లా అయిపోయింది సాంబ్రాణి వేసుకొని. కొంతమంది నైట్ కూడా చేసుకుంటారు, ఇంకా నేను మధ్యాహ్నమే చేసుకున్నాను అన్నీ. ఇంకా కొంచెము మటను, చికెను, ఫిష్ ఎవరి ఓపిక వాళ్ళదండి, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమంది సింపుల్గా చేసుకుంటారు, కొంతమంది అన్ని రకాలు ఎన్నో రకాలుగా చేసుకుంటారు పెద్దలకి ఇష్టమైనవన్నీ వండుకొని. అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఓపిక వాళ్ళది. ఇంకా నేనైతే ఎప్పుడూ ప్రతి సంవత్సరం చేసేలాగే ఈసారి కూడా చేసుకుంటున్నాను. ఇంకా ఎవరైతే చనిపోయి ఉంటారో ఈ పెద్దలు వాళ్ళకి వాళ్ళకి ఏమేమి ఇష్టమో అవన్నీ చేసి పెడతారండి. స్వీట్స్ కానీ, సిగరెటు, బీ బీడీలు తాగే అలవాటు ఉన్న వాళ్ళు, అలాగే మందు, ఇంకా వాళ్ళ ఇష్ట ఇష్టాలన్నీ ఈరోజైతే చేసి పెడతారనమాట. అయితే ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా అండి. ఈ పెద్దల పండగ అప్పుడు ఎంతో హడావిడిగా ఎన్నో రకాల వెరైటీస్ చేసి పెట్టి సాంబ్రాణి వేస్తారు. కానీ బ్రతికున్నప్పుడు మటుకు వాళ్ళకు అన్నం, పిరికెడు అన్నం పెట్టడానికి కూడా బాధపడుతూ ఉంటారండి కొంతమంది. వారు సంపాదించిన ఆస్తులు కావాలి కానీ వాళ్ళ అవసరం లేదండి చాలామందికి. కొంతమంది అయితే మంచిగా చూసుకుంటారు, కానీ చాలా వరకు అట్లా లేరండి. అట్లా కొంతమందే ఉన్నారండి తల్లిదండ్రుల్ని ప్రేమగా చివరి వరకు చూసుకొని, వాళ్ళ వాళ్ళని విసిగించకుండా, వాళ్ళ వాళ్ళంటే చిరాకు పడకుండా ప్రేమగా చివరి సమయంలో కన్న బిడ్డల్లాగా చిన్న పిల్లల్లాగా చూసుకున్న వాళ్ళు కొంతమందే ఉన్నారు. చాలామంది అయితే వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు అయ్యి ఇంకా వేరే జాబుల పరంగా కానీ, లేదా ఊర్లో పక్కన ఇల్లులు కట్టుకొని పక్కనే పక్కన ఉన్నా కూడా అస్సలు తల్లిదండ్రుల్ని చూసుకోవట్లేదండి. అసలు ఒక ఎవరో పరాయి వాళ్ళు అన్నట్లు తొలగేసిపోతున్నారు ఎదురుపన్నా కూడా. అట్లా చాలామంది కొడుకులు కోడళ్ళు ఉన్నారండి, కూతుళ్ళు అల్లుళ్ళు కూడా ఉన్నారు అట్లా. నేను చూసినవి చాలా ఉన్నాయండి ఇట్లాంటివి. వాళ్ళు వాళ్ళ తరపున కోట్ల ఆస్తులు వచ్చినా కానీ ఆ ఆస్తులు తీసుకొని వాళ్ళను సపరేట్గా రెంట్ హౌస్లో పెట్టి వాళ్ళకి ఏదో ఇంత అన్నం తీసుకొని పోయి టైంకి ఇంత పెట్టి వచ్చే వాళ్ళని చూసా. ఇంకా ఇళ్ళల్లో ఉన్న వాళ్ళని గొడ్ల చావిళ్ళల్లో, బయట వరండాలల్లో మంచం వేసి చూసుకున్న వాళ్ళని చూసా. కానీ వాళ్ళు ఆ చివరి క్షణాల్లో ఎంత నరకం అనుభవించి వాళ్ళు వెళ్ళుంటారో కదా, అది ఆలోచిస్తేనే చాలా బాధ అనిపిస్తుందండి. కానీ కన్న కొడుకులకు బిడ్డలకి అది ఎందుకు అర్థం కాదు, అర్థం కాదు. మన పిల్లలకి ఏమన్నా అయితే మనం అంతగా విలవిలలాడిపోతాం కదండి. వాళ్ళు కూడా మనల్ని అట్లా పెంచిన వాళ్ళే కదా, మన మనల్ని కానీ మన భర్తలను అయితే కానీ. కానీ ఆ విషయము ఎవరికి అంతగా ఆలోచించరండి ఆ విషయంపై. ఎప్పుడు వాళ్ళ సంపాదన వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళ వరకే చూసుకుంటారు. కన్న తల్లిదండ్రులకి కొంచెం సమయం కూడా కేటాయించేంత లేదండి ఇప్పుడు. అంత హడావిడి ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది. ఊర్లల్లో ఉన్నా కూడా కూడా సరిగా చూసుకోవట్లేదు తల్లిదండ్రుల్ని. వాళ్ళు చనిపోయాక పెద్ద హడావిడి చేసి ఫంక్షన్ లాగా పది మందికి అన్నదానాలు చేసి అది వాళ్ళకి ఇష్టమైనవన్నీ తెచ్చిపెట్టి అట్లా చేస్తే ఏం ఏం లాభం అండి? వాళ్ళ ఆత్మ ఏం శాంతిస్తుంది, ఏం సంతృప్తి పడుతుంది? ఉన్నప్పుడు పెట్టకుండా వాళ్ళు చనిపోయాక వాళ్ళ పేరు చెప్పుకొని పెట్టుకొని మనమే తింటున్నాం అవన్నీ. వాళ్ళు ఏమన్నా తినట్లేదు కదండి. వాళ్ళు ఉన్నప్పుడు కడుపు నిండా పెట్టిందే కావాలండి వాళ్ళకి. తర్వాత మీరు పెట్టు పెట్టకపో, వాళ్ళు జీవించి ఉన్నప్పుడే వాళ్ళకు ఎంతవరకు మీరు చూసుకున్నది, ఎంతవరకు మీరు వాళ్ళకు పెట్టింది అది కావాల్సిందండి. చనిపోయాక అది ఎవరికి అవసరం లేదు, మీరు పెట్టినా పెట్టకపోయినా. ఆ దేవుడు అనేవాడు పైన ఉన్నాడండి, ఆయన చూస్తూనే ఉంటాడు ఎవరు ఎంతవరకు ఉన్నారని. ఆయన ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకు లాస్ట్లో ఇచ్చే తీరుతాడండి, అది మటుకు నిజం. అది మన పిల్లలు కూడా మనల్ని చూస్తూనే పెరుగుతూ ఉన్నారు మనతోటే. మనం ఎట్లా చేస్తే మన పిల్లలు కూడా అదే దారిలో నడుస్తారండి. మనం మంచి దారి నడిస్తే మంచిగా వస్తారు, చెడు దారిగా నడిస్తే చెడు చెడు దారిగా వెళ్తారు వాళ్ళు. మనం ఇప్పుడు ఏది చేస్తే అది మనకి రేపు మన పిల్లల వల్ల మనకి కలిసి వస్తుందండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులు వారి జీవితం అంతా పిల్లల కోసమయ్యే శ్రమిస్తారండి. వాళ్ళు చివరి వరకు కూడా వాళ్ళకి ఎంత పెద్ద పిల్లలైనా వాళ్ళకి చిన్న పిల్లలాగే వాళ్ళ కంటికి కనిపిస్తారు. ఆ చివరి నిమిషం వరకు కూడా పిల్లల బాగోగులే కోరుకుంటారు. కానీ వాళ్ళు అదే పిల్లలైతే తల్లిదండ్రుల బాగోగులు కోరుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదండి. మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి కొడుకులు కోడళ్ళు మనకి వచ్చాక, కూతురుకి పెళ్ళి అల్లుళ్ళు వచ్చాక వాళ్ళు మనతో మంచిగా ఉంటే మనకి సంతోషంగా ఉంటుంది. అదే మనతో వాళ్ళు సరిగా లేక మాట్లాడకనో, మనల్ని ఇంట్లో నుంచి బయటికి దూరంగా పెట్టో, వాళ్ళు ఇంట్లోకి రానివ్వకనో ఇట్లా ఉంటే మనకి ఎంత బాధ అనిపిస్తుందండి. మేము అట్లా పెంచినాము, ఇట్లా పెంచినాము, ఆ కష్టం చేసినాము, ఈ కష్టం చేసినాము అని చెప్తా ఉంటారు. అదే విషయము అత్తమామల అది ఎందుకు గుర్తుకు రాదండి? వాళ్ళు కూడా అట్లే పెంచింటారు కదా, అట్లే వీళ్ళలాగే వాళ్ళు పస్తులుండి అప్పట్లో అంటే మా అమ్మమ్మల నాటి కాలంలో అయితే పస్తులనే చాకారంట అండి. అప్పుడు పిల్లలు కూడా ఎక్కువ, ఒక్కొక్కలకు ఆరు మంది, ఏడు మంది, పది మంది అట్లా ఉన్నారు. ఆ టైంలో వాళ్ళు పస్తులుండి కూడా పిల్లలకి కడుపు నింపుకొని వాళ్ళు పస్తులుండి పడుకునే వాళ్ళంట అప్పుడు. కానీ వాళ్ళు చనిపోయే టైంలో దగ్గరికి వెళ్ళి ఏం కాదులే అని ధైర్యం కూడా ఇవ్వట్లేదండి అసలు. చివరి క్షణాలలో వాళ్ళకి ఏదో నచ్చింది ఇంత తీసుకొని పోయి చేతిలో పెట్టి ప్రేమగా దగ్గర కూర్చొని తినిపిద్దామని కూడా అనుకోవట్లేదు అసలు. ఇంటి ఇంటి దగ్గరే వండుకొని కూడా కొంతమంది జాబ్ పరంగా అయితే దూరంగా వెళ్ళిపోయారు, వాళ్ళదైతే వేరే విషయం అండి. ఇండ్ల దగ్గరే పక్కనే ఉండి కూడా తల్లి చివరి క్షణంలలో ఉన్న, తండ్రి చివరి క్షణాలలో ఉన్నా కూడా పట్టించుకునేది కొడుకులు కోడళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. కొడుకులు కోడళ్ళే కాదండి, కూతురు అల్లుళ్ళు కూడా చాలామంది ఉన్నారు అట్లా. వాళ్ళకి ఆస్తులే కావాలి, వాళ్ళ వాళ్ళైతే అవసరం లేదండి వాళ్ళకి. అంత దారుణంగా తయారైపోయింది ఇప్పుడైతే ఈ సమాజం అయితే అసలు. వాళ్ళు బాగుంటే చాలండి, వాళ్ళ పిల్లలు బాగుంటే చాలు. కానీ ఆ తల్లిదండ్రులు కూడా అదే కోరుకునే కదా ఎన్ని రోజులు వాళ్ళు వీళ్ళని చాకి పెద్ద చేసి ఇంత చేసింది. వాళ్ళు ఉంటేనే కదా ఇప్పుడు మనము ఈ స్టేజ్లో నిలబడగలిగింది. వాళ్ళు లేకపోతే మనం లేం కదా అండి. అట్లాంటప్పుడు వాళ్ళని చూసుకోవడానికి ఎందుకు మనకి అంత బాధ అండి? తగ్గిపోయాక వాళ్ళని చిన్న పిల్లలాగా ట్రీట్ చేయాలండి మనము. మనకి ఇంకొక పిల్లోడో పిల్లో అనుకొని మనం భావించాలి వాళ్ళని. స్టార్టింగ్లో వాళ్ళు ఎట్లన్నా ఉన్నాయండి, తర్వాత తగ్గిపోయాక వాళ్ళ ఏజ్కైనా మనం గౌరవం ఇవ్వాలి. ముందువన్నీ మనం గుర్తుపెట్టుకొని పగలు సాధించకుండా ఎందుకండి పగలు, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో ఎవరికీ తెలియదు. అట్లాంటప్పుడు ఎందుకు అవన్నీ మనం గుర్తుపెట్టుకొని చివరి క్షణాల్లో వాళ్ళని సాధించడం ఎందుకండి? సరే వాళ్ళు మనపై కక్షే సాధించి ఉంటారు, మనము వాళ్ళలాగా మనం కూడా ఎందుకు ఉండాలి? అదేదో సామెతలాగా గాడిద గుర్రం ఒకటి అంటారు కదా, వాళ్ళలాగా మనం ఎందుకు ఉండాలి? మన ధర్మం మనం నిర్వర్తించాలండి, మన కర్తవ్యం మనం నిర్వర్తించాలి. అప్పుడే దేవుడు కూడా మనకి చూస్తాడండి. మనకి వాళ్ళు తగ్గిపోయాక, ఏజ్ అయిపోయాక వాళ్ళు అసలు ఎంత తింటారండి? గట్టిగా మన చేత్తో కనికడ అన్నం కూడా తినలేరు వాళ్ళు, జీర్ణశక్తి కూడా తగ్గిపోతుంది వాళ్ళకి. ప్రేమగా మనము దగ్గర కూర్చొని రెండు ముద్దలు పెట్టినా చాలండి వాళ్ళకి. బయట ఎక్కడో వరండాలో మంచాలు వేసి పడుకోబెట్టి, ఆరు బయట పడుకోబెట్టి, చలికి, వానకి, ఎండకు, గాలికి ఎంత వాళ్ళు బాధపడుతుంటారో కదా. మనం ఇంట్లో ఇళ్ళల్లో మంచిగా పడుకుంటాం ఫ్యాన్లు ఏసీలు వేసుకొని. అందరూ లేరులే కానీ చాలామంది అయితే ఉన్నారండి అట్లనే. ఊర్లల్లో ఇంకా చాలా అండి ఇట్లాంటివి అయితే గినక. కనీసము చావు బతుకులలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ అది అహం అనేది పక్కన పెట్టి దగ్గరికి రారండి. అయ్ నాతో మాట్లాడలేదు, నాతో కొట్లాడుతూ ఉంటుంది ఈమె అన్న అది ఇది అని చెప్పి అప్పుడు కూడా చివరి క్షణాల్లో కూడా దూరంగా ఉండి చూస్తూ ఉంటారండి. దగ్గరికి వచ్చి అప్పుడు కూడా ప్రేమగా పలకరించరు వాళ్ళు. అంత కఠినం ఎందుకండి? మనం కూడా ఎప్పుడోసారి పోయే వాళ్ళమే కదా. మనకి రేపు మన కోడళ్ళు కొడుకులు అట్లే చేస్తే మనకి మనం అంతే బాధపడతాం కదా అండి మనము.
చనిపోయాక పంచభక్ష పరమాన్నాలు పెట్టినా ఏం లాభం అండి? వాళ్ళు ఏమన్నా తింటారా? వాళ్ళు పేరుకే వాళ్ళకి పెడతాము అట్లా. అదే బ్రతికున్నప్పుడు దగ్గరికి తీసుకోండి, ప్రేమగా వాళ్ళని పలకరించండి, దగ్గర కూర్చోండి, టైం దొరికినప్పుడల్లా వాళ్ళతో కూర్చొని రెండు మాటలు మాట్లాడండి. ఎంత సంతోషపడతారండి వాళ్ళు అసలు. ఆ సంతోషం మనము ఏమిచ్చినా కొనివ్వలేమండి అది వాళ్ళకి. వాళ్ళు మనకి మన కోసం ఎంత కష్టపడి వాళ్ళు పెంచారో మనము ఎంత చేసినా వాళ్ళ రుణం అయితే తీర్చుకోలేమండి, తల్లిదండ్రుల రుణం అయితే మనము. అర్థం చేసుకున్న వాళ్ళైతే బాగానే చూసుకుంటున్నారండి తల్లిదండ్రులు. అర్థం చేసుకోలేని వాళ్ళే అప్పటిదప్పుడిదే చూసుకుంటున్నారండి, కాళ్ళ ముందుదే చూసుకుంటున్నారు. తర్వాత ఇది చూసుకోవట్లేదు, ఆలోచించట్లేదు. అసలు ఏమి ఏం చేస్తున్నాం మనము, ఎట్లా వ్యవహరిస్తున్నాము, మన పిల్లలు మనల్ని చూసి ఏం నేర్చుకుంటున్నారు అని కొంచెం కూడా ఆలోచించట్లేదండి ఎవ్వరు అసలు. చాలామంది తల్లిదండ్రులు ఇళ్ళల్లో నుంచి వెళ్ళగొట్టిన వాళ్ళు, అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నవాళ్ళు, చేర్పించిన వాళ్ళు చాలామంది అందరూ ఉండి కూడా చివరి క్షణాలలో ఎవ్వరూ లేని అనాథల్లాగా బ్రతుకుతున్నారండి. అసలు ఏం పాపం చేసుకున్నారండి వీళ్ళని కని పెంచినందేనా వాళ్ళ వాళ్ళు చేసుకున్న పాపం, వాళ్ళు వాళ్ళు చేసుకున్న తప్పు అందుకేనా? మన పిల్లలు కొద్దిసేపు మనకి కనపడకుంటేనే మనం అంత విలవిల్లాడిపోతామే. ఇంకా అదే తల్లిదండ్రులు ఇంట్లోంచి వెళ్ళగొట్టేస్తే వాళ్ళు ఎట్లుంటారు ఏంటి అని కొంచెమన్నా ఆలోచన అనేది ఉండదండి అసలు జనాలకి. ఏదో చెప్పాలని చెప్తున్నానండి ఈ సందర్భంగా, ఎందుకంటే నేను చాలామందిని చూశానండి. నేను అసలు అవి కూడా తలుచుకుంటే వాళ్ళని చూసి ఇప్పటికీ నాకు కళ్ళలో నీళ్ళు వస్తాయండి. అంత బాధలు పడ్డ వాళ్ళని కూడా చూశాను నేను. అట్లా ఎవ్వరు చేయొద్దండి. ఉన్నంతలోనే తల్లిదండ్రులకి మీరు తినేంత తినే దాంట్లోనే వాళ్ళకి ఇంత పెట్టి చూసుకోండి, అంతేగాని వాళ్ళు ఏమి ప పంచభక్ష పరమాన్నాలు ఏమి మిమ్మల్ని అడగరండి. వాళ్ళు మీరు తినే సంగటి కారంలోనే కొంచెం పెట్టి ప్రేమగా మాట్లాడండి, వాళ్ళతో ప్రేమగా దగ్గర కూర్చోండి టైం ఉన్నప్పుడల్లా. అదే వాళ్ళకి మీరు పెట్టే విలువైన అతి విలువైన క్షణాలు అవి. అత్తమామలు మనతో ఎట్లా అయినా ప్రవర్తించనియండి, మనం మంచిగా ఉందాం. వాళ్ళు నెగిటివ్గా ఉంటే మనం పాజిటివ్గా ఉందాం వాళ్ళతో. వాళ్ళే వాళ్ళ తీరు మార్చుకుంటారండి. మార్చుకోకపోయినా వాళ్ళు ఒక ఏజ్ వచ్చాక తగ్గిపోయాక వాళ్ళ శక్తి కోల్పోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోతారు కదా. ఆ టైంలో మటుకు ఖచ్చితంగా మన బాధ్యత అనేది మనము నెరవేర్చాలండి. వాళ్ళు ఎట్లన్నా ఉంది మనతో, మనమైతే వాళ్ళతో మంచిగా ఉండాలండి మన తీరైతే. అదే నేను కోరుకుంటున్నా అందరికీ. అది మీరు సుత్తి అనుకుంటారో సోది అనుకుంటారో ఏమన్నా అనుకోండి. ఇంకా ఏదేదో చెప్పాలి, ఇంకా ఎన్నో చెప్పాలని ఉంది, కానీ నాకైతే మాటలు రావట్లేదండి. అసలు ఏం చెప్పాలో కూడా ఒక్కోసారి మనసుకి రావట్లేదు నాకు. ఇక మొత్తానికైతే ఈరోజు ఇంకా అన్నీ చేసేసుకొని మా అవ్వ పేరు మీద, తాత పేరు మీద, జేజీ జైనాన్న పేరు మీద, అందరి పేరు మీద అయితే సాంబ్రాణి అయితే వేసుకున్నామండి ఈరోజు అయితే మేము.
మా ఊర్లో కూడా ఈరోజే చేసుకుంటున్నారు అందరూ కలిసి. ఇంకా మేమైతే ఇక్కడ సింగిల్గా చేసుకుంటున్నాము. అక్కడ ఉంటే అందరం కలిసి చేసుకునే వాళ్ళమండి. ఇంకా ఇక్కడ సపరేట్గా మేము ఉంటున్నాం కాబట్టి ఏదో మా పిల్లలు నేను వారు చేసుకుంటున్నాం. మా వారు కూడా లేరు కదా, ఇంకా ఆయన కూడా వెళ్ళారు, పోస్టింగ్ వెళ్ళిపోయారు కదా. ఇంకా మేమే ముగ్గురం చేసుకుంటున్నాము. ఇక ఇవండి ఇవాళ మా ఇంటి ముచ్చట్లు. నచ్చితే చిన్న లైక్ చేయండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. తల్లిదండ్రులను మటుకు ప్రేమగా చూసుకోండి. తర్వాత వాళ్ళు ఈ లోకా నుంచి వెళ్ళిపోయాక మనం వాళ్ళతో ఉండాలన్నా పెట్టాలన్నా ఎప్పటికీ ఇక తిరిగి రారు వాళ్ళు మన దగ్గరికి.